ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, కర్ర విరగకూడదు, పాము చావకూడదు. ఇలాంటి సామెతలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో అక్షరాల అమలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటించిన తర్వాత చిత్తూరు జిల్లా రాజకీయ ముఖ చిత్రం మారిపోతుంది. ఇంతకాలం వైసీపీలో నెంబర్ టూగా ఓ వెలుగు వెలిగిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సినిమా చూపించాలని cm chandrababu నాయుడు డిసైడ్ అయ్యారని తెలిసింది. గత ఏడాది ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు అన్నమయ్య జిల్లా అంగుళ్ళు నుంచి punganur మీదుగా వెళ్తున్న సమయంలో punganur లో జరిగిన గొడవల కారణంగా చంద్రబాబు నాయుడు అప్పట్లో రగిలిపోయారు. అప్పటి punganur ఎమ్మెల్యే మంత్రిగా ఉన్న peddireddy ramachandra reddy ఆదేశాలతో వందల మంది టీడీపీ కార్యకర్తల మీద కేసులు నమోదయ్యాయి. చంద్రబాబు నాయుడు మీద కూడా కేసులు నమోదు చేశారు. peddireddy ramachandra reddy మంత్రి పదవిలో ఉండటంతో పోలీస్ అధికారులు సైతం ఆయన చెప్పినట్లు విన్నారు. అయినా ఆ సమయంలో చంద్రబాబు నాయుడుతో పాటు టీడీపీ నాయకులు ఏం చేయలేకపోయారు. పాత విషయాలు గుర్తుపెట్టుకున్న చంద్రబాబు నాయుడు ఇప్పుడు కుప్పం పర్యటన సందర్భంగా చక్రం తిప్పారు. కుప్పంలో కాకుండా గుడుపల్లె కేంద్రంగా చంద్రబాబు నాయుడు punganur టీడీపీ నాయకులతో మంతనాలు జరిపారు. punganur టీడీపీ ఇన్ఛార్జ్ గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన చల్లా రామచంద్రారెడ్డి అలియాస్ చల్లా బాబుతో ప్రత్యేకంగా మాట్లాడిన చంద్రబాబు నాయుడు పలు సూచనలు చేశారని తెలిసింది. పెద్దిరెడ్డి నియోజకవర్గంలో punganur ఒకటే మున్సిపాలిటీ. పెద్దిరెడ్డిని దెబ్బ కొట్టడానికి punganur మున్సిపాలిటీనే టార్గెట్ చేసుకున్న చంద్రబాబు అనుకున్నది సాధించారు. పెద్దిరెడ్డి ఆశీస్సులతోనే ఆలిం బాషా punganur మున్సిపల్ చైర్మన్ అయ్యాడు. ఇప్పుడు అదే మున్సిపల్ చైర్మన్ ఆలిం బాషా నోటితోనే పెద్దిరెడ్డి ఓ నియంత అని చెప్పడంతో టీడీపీ నాయకులు సక్సెస్ అయ్యారు. punganur మున్సిపల్ చైర్మన్గా ఆలిం బాషాతో పాటు పదకొండు మంది వైసీపీ కౌన్సిలర్లు రాజీనామా చేయడంతో పెద్దిరెడ్డికి మైండ్ బ్లాక్ అయ్యింది. పేరుకు మాత్రమే నేను మున్సిపల్ చైర్మన్, పెత్తనం మొత్తం పెద్దిరెడ్డి కుటుంబాందే అంటూ ఆలిం బాషా బహిరంగ ఆరోపణలు చేశారు. ఇంతకాలం తెలుగుదేశం జెండా పట్టుకొని వెళ్లాలంటే భయపడే టీడీపీ నాయకులు ఇప్పుడు పెద్దిరెడ్డికి దెబ్బ కొట్టడానికి ఏకంగా punganur మున్సిపల్ చైర్మన్ ఆలిం బాషాతో పాటు పదకొండు మంది వైసీపీ కౌన్సిలర్లతో రాజీనామా చేయించారు. punganur లో మొదటి నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు పోరాటం చేస్తున్న బోడె రామచంద్ర యాదవ్తో పాటు ఇప్పుడు టీడీపీ నాయకులు అందరూ పెద్దిరెడ్డి పతనానికి పక్కా ప్లాన్ చేస్తున్నారు. punganur మున్సిపాలిటీని సొంతం చేసుకుంటున్న టీడీపీ ఇప్పుడు ఆ నియోజకవర్గంలోని మిగిలిన నాయకులను సైతం టీడీపీలో చేర్చుకొని పెద్దిరెడ్డిని ఇంకా దెబ్బ కొట్టాలని ప్లాన్ చేస్తున్నారు. అయితే చల్లా రామచంద్రారెడ్డి పక్కా వ్యూహంతో మొదటి నుంచి టీడీపీలో ఉంటున్న punganur రాజుల ఫ్యామిలీ మొత్తం పెద్దిరెడ్డిని ఇంకా దెబ్బ కొట్టాలని పక్కాగా ఆలోచిస్తున్నారు. punganur మున్సిపాలిటీ వైసీపీ చేతులు జారిపోయినా ఇంకా peddireddy ramachandra reddy కానీ వైసీపీ నాయకులు కానీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడలేదు. ఇక మదనపల్లె మున్సిపాలిటీ మీద టీడీపీ కన్ను వేసింది.